ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నా. నిన్న మొన్న ఒక వారంతో పాటు మహబూబ్నగర్ డిస్టిక్ చింతకుంట మండలం అక్కడ పల్లెటూర్లల్లో వడ్డేమాన్ అక్కడల్లా వాగులు వంపులు అన్నీ తీశాను కాబట్టి చాలా ఎంజాయ్ చేశారనమాట. ఓకేనా? చాలా ఎంజాయ్, వాగులు వంపులు చాలా ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్. ఓకే, అయితే ఇప్పుడు హైదరాబాద్కి వచ్చాను. మొన్న నిన్న ఒకట్లే మొన్న వచ్చాను. ఇప్పుడు పల్లెటూర్లు మొన్నటిదాకా పల్లెటూరులో తీశాను కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ వచ్చాను మళ్ళీ నేను. అయితే కొంచెం రేపు నుంచి హైదరాబాద్లో ఫుల్ వీడియోలు తీస్తాను మళ్ళీ, ఎందుకంటే ఆ పల్లెటూరు తీసాను అనమాట రెండు మూడు రోజులు. ఇప్పుడు హైదరాబాద్లో తీద్దాం. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ముఖ్యంగా చూస్తూ ఉండండి, ఎందుకంటే ఈ ఛానళ్ళు ముందుకు వెళ్ళాలి, ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలంటే మీ సపోర్ట్ నాకు కంపల్సరీ ఉండాలి. ఉన్నది కాబట్టే నేను ఇంకా మీరు చాలా సబ్స్క్రైబ్ చేశారు చాలామంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పటి వరకు బాగానే సపోర్ట్ చేస్తూ ఉన్నారు పాత వాళ్ళు. ఇంకా కొత్త వాళ్ళు కూడా నా వీడియో ఇప్పుడిప్పుడే కొత్తగా చూసే వాళ్ళు, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అయితే ఇప్పుడు నిన్న మొన్న అవతల ఒక వారం తీశాను కాబట్టి పల్లెటూరులో తీశాను కాబట్టి అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందంటే, అక్కడ ముఖ్యంగా పెళ్ళిళ్ళు వీడియోలు తీశాను. అక్కడ పల్లెటూరులో ఏ విధంగా ఉంది పెళ్ళిళ్ళు అనేది ముఖ్యంగా చెప్పబోతున్నా. కొన్ని విషయాలు నాకు అర్థమైంది ఏంటంటే, పల్లెటూర్లలో చాలా మడకం ఆడపిల్లలు ఏమనుకుంటారు అంటే ఊర్లలో చక్కగా పెళ్ళి చేసుకోవాలి, పల్లెటూర్లోనే చేసుకోవాలని, పల్లెటూరు వాళ్ళను చేసుకుంటే బాగుంటుందని డిసైడ్ అయ్యారు అమ్మాయిలు. ఎందుకు అంటే పల్లెటూర్లలో ఒక ఐదు ఎకరాలు పది ఎకరాల భూమి ఉందనుకో, ఓకే చేసుకుంటే రేపు ఆ పొలాలు పండినన్ని రోజులు మంచిగా పంటలు పండించుకోవచ్చు. లేదంటే రేపు డబ్బు లేకపోతే ఒక ఎకరా అమ్మితే లక్షల్లో యాభై లక్షల, ముప్పై లక్షల, నలభై లక్షలు వస్తే సెటిల్మెంట్ కావచ్చు ఒక ఎకరా అమ్మితే. ఇంకా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉంటాయి కదా అని డిసైడ్ చేసుకొని, అబ్బాయి ఎక్కువ చదువుకున్నాడా లేకపోతే పెద్ద జాబ్ చేస్తుండా అవన్నీ అవసరం లేదు. పల్లెటూర్లలో భూములు ఉన్నాయా, ఓకే డన్, పెళ్లి చేసుకుంటున్నారు అమ్మాయిలు. హైదరాబాద్లో ఏం జరుగుతుందంటే యాభై వేలు లక్ష రూపాయలు జాబ్ చేసినా కానీ హైదరాబాద్ అబ్బాయిలు వద్దనుకుంటున్నారు అమ్మాయిలు. ఎందుకంటే ఆ జాబ్ ఉంటుందో పోతుందో తెలియదు. ఈ రోజుల్లో చూస్తూ ఉన్నారు ఆడ ఆడపిల్లలు కూడా చాలా హుషారైపోయారు. జాబ్ చేసిన రోజులు బాగానే ఉంటుంది హైదరాబాద్లో. ఆ పుట్టుకుమని కంపెనీలు వెళ్ళిపోతే ఆ జాబులు వెళ్ళిపోతాయి. అప్పుడు ఏం చేయాలి అనే ఆలోచనలు చాలా హుషారైపోయారు పల్లెటూరులో అమ్మాయిలు కూడా. అబ్బాయిల కంటే అమ్మాయిలు చాలా హుషారైనరు పల్లెటూరులో, మనకు తెలుస్తలేదు కాబట్టి. ఈరోజు అబ్బాయిలు చాలా హుషారు ఉన్నారులే అనుకుంటాం, లేదు అబ్బాయిల కంటే అమ్మాయిలే చాలా హుషారు ఉన్నారు పల్లెటూర్లలో. ఇక ఈ హైదరాబాద్లో అబ్బాయిలు వద్దు, ఆ జాబులు ఉంటావో పోతావో చెప్పలేము కాబట్టి ఆ పల్లెటూర్లోనే బాగున్నాయి సంబంధాలు, పల్లెటూర్లోనే చేసుకుంటా అనేది డిసైడ్ అయిపోయారు అనమాట అమ్మాయిలు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏదేమైనా కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ నిజంగా ఓ రకంగా చూస్తే జా గవర్నమెంట్ జాబులు అందరికీ దొరకట్లేదు. దొరికితే అదృష్టమే. కానీ ఈరోజు లక్షల్లో వేల కోట్ల మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ జాబులు దొరకట్లేదు. సాఫ్ట్వేర్ జాబులు అవి చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ అంటే ఫేమస్, సాఫ్ట్వేర్ జాబా కంప్యూటర్ జాబా అని పిల్లనిచ్చేవాళ్ళు పల్లెటూరులో కానీ ఎవరైనా. ఈ రోజుల్లో ఆ సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకు అమ్మాయిలు ఇవ్వట్లే, ఎందుకంటే జాబ్ ఉంటుందో పోతుందో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి చాలామంది హుషారైపోయారు. కాబట్టి ఏదేమైనా కానీ గవర్నమెంట్ జాబ్ ఉండాలి, ప్రతి ఒక్కరూ చేయాలని అందరికీ ఉంటుంది. కానీ అది ట్రై చేస్తూ జాబ్ దొరికినా దొరకకపోయినా ఇండివిజువల్గా మనం బిజినెస్లు చేసుకోవచ్చు కదా. ఈరోజు నిజంగా యువత మన తెలంగాణలో బిజినెస్ మీద ఆలోచనలు చేయట్లే. ఈరోజు నిజంగా చెప్పాలంటే కాంట్రాక్ట్గా కానీ ఎన్నో జాబులు ఉన్నాయి చేసుకోవాలంటే. మనం పది మంది ఇరవై మంది మన చే మన బిజినెస్లో చేస్తూ ఉంటారు. మనం బిజినెస్లో నేర్చుకుంటే ఎన్నో బిజినెస్ ఈరోజు టాటా కంపెనీ కావచ్చు, రిలయన్స్ కంపెనీ కావచ్చు, ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో కంపెనీలు ఉన్నాయి. ఈరోజు లక్షల కోట్ల మందికి ఉపాధి దొరుకుతూ ఉంది బిజినెస్లో. కానీ మన తెలంగాణలో మైండ్ పెట్టట్లే, బిజినెస్ మీద మైండ్ పెట్టట్లే. జాబ్ చేసే వాళ్ళు కావాలి, జాబ్ చేసే వాళ్ళే బెటర్ అనుకుంటారు. కానీ జాబ్లో ఇందాక నేను చెప్పాను కదా, జాబ్ ఉంటుందో పోతుందో తెలియదు కాబట్టి జాబ్ మీదనే కాకుండా ఇండివిజువల్గా బిజినెస్ మీద తెలంగాణలో చాలా మార్గం బిజినెస్ మీద పెట్టాలి, బిజినెస్ మీద పెడతలేరు. ఈరోజు తెలంగాణలో చాలామంది బయటి వాళ్ళు వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నారు. మిర్చి బండి కానివ్వండి, కాంట్రాక్ట్గా కానివ్వండి, రోడ్లు కాంట్రాక్టులు కానివ్వండి, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి, చాలా బిజినెస్లు ఉన్నాయి మన తెలంగాణలో. అవన్నీ ఎవరు చేస్తారు? మన తెలంగాణ వాళ్ళు చేస్తలేరు. బయట ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి బిజినెస్ చేసుకుంటున్నారు. ఈరోజు సక్సెస్ అయిపోతున్నారు. కాబట్టి మన తెలంగాణలో మాత్రం బిజినెస్ చేయరు, చేస్తే జాబ్ చేస్తారు, లేకుంటే లేదు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరు బిజినెస్ చేయాలి, అందరు సక్సెస్ కావాలని కోరుకుందాం. ఇంకా చూస్తూ ఉండండి. ఇవాళ నేను హైదరాబాద్ ఈ వీడియో పల్లెటూరులో ఏ విధంగా ఉందా అనేది ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో వచ్చాను. నిన్న మొన్న వచ్చాను, నిన్న హైదరాబాద్కి వచ్చాను. ఈరోజు అక్కడి పల్లెటూరులోది ఏం ఎలా నడుస్తుంది ఏంది అనేది విషయాలు మళ్ళీ మీతోటి షేర్ చేసుకుంటున్నా. రేపు నుంచి హైదరాబాద్లో మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా వీడియోలు మంచి మంచి వీడియోలు తీస్తాను. ఈ ఛానల్ను ముందుకు పోవాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా. Okay, bye bye, thank you.